ఓం నమ శివాయ. మా ఇంట్లో తులసమ్మ వృద్ధమయ్యింది. ఇలా అనాలి అని మన నండూరి శ్రీనివాస్ గారు చెప్పారు. అందుకోసమే నేను ఈ వర్డ్ అనేది వాడాను అనమాట. ఇలా తులసమ్మను నీట్గా వేర్ల సమేత తీసేసి నీట్గా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత దారం తీసుకొని ఆ దారానికి నీట్గా పసుపు రాసుకొని సూది ఎక్కించుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఆ దారానికి సూదితో నీట్గా గుచ్చానమాట. గుచ్చి ఇలా పేర్చుకున్నాను. పదకొండు ది ముక్కలుగా కట్ చేసి ఇలా కుట్టానమాట. కుట్టిన తర్వాత మా బాబుకైతే కట్టాను చూడండి. ఇక మా బాబు ఆరోగ్యం సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కాబట్టి పిల్లల ఆరోగ్యపరంగా, చదువుల పరంగా అన్నిట్లోనూ ముందుగా రాణిస్తారు. సబ్స్క్రైబ్.